గురించి తెలిసింది. సో తెలంగాణ అమెరికన్ తెలుగు సంఘం పది సంవత్సరాల క్రితం అమెరికాలో ఫౌండెడ్ లైక్ ఫౌండేషన్ చేసినారు. సో ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసింది పైల మల్లారెడ్డి గారు. ఆ, తను వలిగొండ నల్గొండలో పుట్టారనమాట. చాలా పల్లెటూరు నుండి పల్లెటూరులో పుట్టి అమెరికా వెళ్ళి నలభై సంవత్సరాల పైగా ఆ, ఈ లక్ష మందికి పైన ఉద్యోగాలు ఇస్తూ ప్రపంచంలో చాలా you know, పేరు ఉందన్నమాట. సో అలాంటి ఆయన అమెరికాలో తెలంగాణ వాళ్ళకి కల్చర్ మర్చిపోకూడదన్న ఉద్దేశంతో తెలంగాణ అమెరికన్ తెలుగు సంఘాన్ని పెట్టిండ్రు పది సంవత్సరాల క్రితం. మేము ప్రతి సంవత్సరం మోర్ దెన్ ఒక ముప్పై నుండి నలభై ఆ, రాష్ట్రాల్లో బతుకమ్మ, బోనాలు, అలై బలాయ్ ఈ విధంగా అమెరికాలో కూడా తెలంగాణ ఫెస్టివల్స్ చేసుకుంటూ తెలంగాణ కల్చర్ ని మర్చిపోవద్దన్న ఉద్దేశంతో మేము అమెరికాకు మూవ్ అయినా మాకక్కడ పిల్లలు పుట్టిన వాళ్ళకి తెలంగాణ కల్చర్ మర్చిపోవన్న ఉద్దేశంతో ఇలా ప్రోగ్రామ్స్ చేస్తూ యాక్టివ్ గా ఉన్నాం అనమాట. సో నేను అక్కడ యుఎస్ లో ఫ్లోరిడా అనే స్టేట్ లో ఉంటాను. మేము గత రెండు సంవత్సరాలుగా అక్కడ బతుకమ్మ చేస్తే వెయ్యి నుండి రెండు వేల మంది జనాలు వస్తున్నారు. ఆ, దానికి నేను మా ఫ్రెండ్స్ మేము ముందుండి చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు ఆర్గనైజేషన్ పెట్టింది మల్లారెడ్డి గారు. సో ఆర్గనైజేషన్ పెట్టి అందరికి ఒక మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేసినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా అడ్వైజరీ కౌన్సిల్ విజయపాలన్న, మోహన్ అన్న, వంశీరెడ్డి ప్రెసిడెంట్ గారు అండ్ ప్రెసిడెంట్ ఎలక్ట్ నవీన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. సో వాళ్ళు లీడర్షిప్ ఆర్గనైజేషన్ కి వీళ్ళంతా ఉండబట్టే ఆర్గనైజేషన్ అంత మంచిగా నడుస్తుంది. ఆ, ఫ్లోరిడా ఫ్లోరిడా తరఫున నేను అక్కడ యాక్టివ్గా ఉన్నాను అనమాట. సో ఇప్పుడు దాకా అమెరికాలో తెలంగాణ విద్యార్థులు చాలా మంది అమెరికా వచ్చి ఏదో ఇన్సిడెంట్ లో వాగుల్లో, వరదల్లో, లైక్ you know నదుల్లో పడిపోయి చనిపోయినప్పుడు కూడా ఉంటాయి సినారియోస్ ఉన్నాయి, చనిపోయిన సినారియోలు. అలాంటి టైంలో ఆర్గనైజేషన్ తరఫున డెడ్ బాడీస్ అమెరికా నుండి ఇండియా పంపిస్తున్నాం. అక్కడ స్టూడెంట్స్ ఏమన్నా స్ట్రగుల్ అవుతుంటే ఎనీ విషయంలో ఆర్గనైజేషన్ తరఫున మేము హెల్ప్ చేస్తూ ఉంటాం, ఈవెంట్స్ చేస్తూ ఉంటాం. సో మన తెలంగాణ బిడ్డకు అమెరికాలో ఇబ్బంది అయితే ఆర్గనైజేషన్ తెలంగాణ అమెరికన్ తెలుగు సంఘం ముందుందన్నమాట హెల్ప్ చేయడానికి. సో అండ్ గత గత నాలుగు సంవత్సరాలుగా ఇండియాలో కూడా మంచి ప్రోగ్రాంలు చేయాలి, ఇండియాలో తెలంగాణలో రూరల్ విలేజెస్ లో హెల్త్ బాగాలేని వాళ్ళకి, లేదా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పీపుల్ కి, లేదంటే IT jobs create చేయడం కానీ, సో ఇలాంటివన్నీ సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. రెండు సంవత్సరాల క్రితం వికారాబాద్ లో ఆ, వికలాంగులకి మోర్ ఒక నూట యాభై మంది పైన జనాలకి tricycles, artificial limbs donate చేసినారు ఆర్గనైజేషన్ గా పదిహేను రోజుల క్రితం నెమలిలో నిజామాబాద్ లో కూడా ట్రైసైకిల్ డిస్ట్రిబ్యూషన్ చేసినాం నూట అరవై ఐదు మందికి. సో అక్కడ మోహన్ రెడ్డి గారు చేశారు. ఇక్కడ నేను నేను కూడా చేద్దాం అనుకుంటున్నా అని చెప్తే, మీ సూర్యాపేట కదా, మీ దగ్గర చేయి లోకల్లో, మీ లోకల్ జనాలకు హెల్ప్ చేస్తే మంచిది, అంటే నీకు నీకు తెలిసిన వాళ్ళు కాబట్టి బాగుంటది అన్నట్టు. అంటే నేను తప్పకుండా చేద్దాం అనుకున్నాను. అదే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేద్దాం అనుకున్నా. సో ఆలోచన వచ్చినామంటే మా నాన్నగారితో మాట్లాడుతుండే, వాళ్ళు సంతోషంగా ఫీల్ అయినారు. ఎందుకంటే నేను ఎంత సంపాదించినా కాదు, giving back to society. So ప్రతి సంవత్సరం ఈ విధంగా ఎంతో కొంత మాకు తోచినంత వరకు హెల్ప్ చేస్తాము తప్పకుండా. సో అది చెప్దాం అనుకుంటున్నాము. సో ఈ రోజు పన్నెండు మంది వికలాంగులకి ట్రైసైకిల్ ఇస్తున్నాము. ట్రైసైకిల్స్ ఇద్దాం అనుకుంటే లోపల ఎలా చేయాలి మనకేం తెలియదు కదా, అసలు ఎక్కడ కొనాలి, ఈవెంట్ ఎక్కడ చేయాలి తెలియనప్పుడు మనకు రంగారావు గారు అని చెప్పి రోటరీ క్లబ్ అండి, రోటరీ క్లబ్ ఖమ్మము. సో వాళ్ళు వికలాంగులకు చాలా సపోర్ట్ చేస్తుంటారు. తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా వికలాంగులకి ట్రైసైకిల్స్ కావాలంటే ఆర్గనైజేషన్ వాళ్ళు చాలా హెల్ప్ చేస్తున్నారు. రోటరీ క్లబ్ వాళ్ళకున్న కాంటాక్ట్స్ త్రూ మన ట్రైకిల్స్ ట్రైసైకిల్స్ కొనుక్కొని తీసుకుని రాగలిగినాం ఇక్కడికి. సో రంగారావు గారికి thank you చెప్దాం అనుకుంటున్నా. రంగారావు గారు రాలేకపోయారు, ఖమ్మంలో ఏదో పెద్ద ఈవెంట్ ఉండి మిస్ అయ్యారు. సో thank you Rangarao గారు. అదేవిధంగా తెలంగాణ అమెరికన్ తెలుగు సంఘం మాకు ఒక ప్లాన్ ఉందండి. నెక్స్ట్ ఐదు నుండి పది సంవత్సరాల్లో తెలంగాణలో వికలాంగులున్న ప్రతి ఒక్కరికి తెలంగాణ అమెరికన్ తెలుగు సంఘం తరపున ప్రతి డిస్ట్రిక్ట్ లో, ప్రతి మండల్లో, ప్రతి విలేజ్ లో ట్రైసైకిల్స్ అయితే ట్రైసైకిల్స్, ఆర్టిఫిషియల్ లింబ్స్ అయితే ఆర్టిఫిషియల్ లింబ్స్ ఇచ్చి వికలాంగులకు హెల్ప్ చేద్దాం అనుకుంటున్నామండి. అది మా మల్లారెడ్డి గారి ఆశయం అనమాట చేయటం అనేది. సో దాన్ని నాలాంటి చాలా మంది వ్యక్తులు ముందుకు తీసుకెళ్తున్నారు.
ఒకసారి ఇట్రా, ముందుకు రా.
ఓకే అండి, మిగతా వాళ్ళకి మళ్ళీ.